శివపురాణము పన్నెండవ రోజు. గురువైన రత్నాకరుడు తన శిష్యులైన కృష్ణశర్మ, నారాయణ భట్టులకు శివపురాణాన్ని ఇలా వివరిస్తున్నాడు. నందికేశ్వర తీర్థము. గురువర్య, నందికేశ్వర తీర్థం ఎక్కడ ఉంది? అక్కడ స్నానం చేస్తే వచ్చే ఫలితమేమిటి? దానికి ఆ పేరు ఎందుకు వచ్చిందో వివరించండి అన్నాడు నారాయణ భట్టు. వివరించడం మొదలుపెట్టాడు గురువైన రత్నాకరుడు. రేవా నదీ తీరంలో కర్ణకి అనే గ్రామం ఉంది. ఆ ఊరిలో జ్ఞానసిద్ధుడు అనే పండితుడు ఉండేవాడు. అతని భార్య సుగుణమతి, అతని కుమారుడు కర్మసిద్ధుడు. జ్ఞానసిద్ధుడు వృద్ధుడైన తర్వాత భార్యను కుమారుడికి అప్పగించి కాశీనగరానికి వెళ్ళి తనువు చాలించాడు. కొడుకు, కోడలు తల్లిని అతి జాగ్రత్తగా చూసుకుంటున్నారు. సుగుణమతికి కూడా వయస్సు పైబడింది, వృద్ధాప్యం వచ్చింది. ఒకరోజు కుమారుణ్ణి కోడలిని పిలిచి, నాయనా, ఇంతకాలము నా ఇల్లు, నా కుమారుడు, నా కోడలు, నా భర్త అంటూ వెంపర్లాడాను. పుణ్యకార్యాలు ఏమీ చెయ్యలేదు. కనీసం కాశీ నగరానికి కూడా వెళ్ళలేదు. కాబట్టి నా మరణానంతరం అస్థికలు గంగలో కలుపుతానని మాటిస్తే నేను నిశ్చింతగా కన్ను మూస్తాను అంది. కొడుకు, కోడలు తల్లి కోరిక తప్పకుండా నెరవేరుస్తామని మాటిచ్చారు. సుగుణమతి నిశ్చింతగా ప్రాణాలు వదిలి పరమేశ్వరుడిలో ఐక్యమైపోయింది. శాస్త్ర ప్రకారం తల్లికి కర్మ చేసి అస్థికలు మూటకట్టుకుని కాశీనగరం బయలుదేరాడు కర్మసిద్ధుడు. అతడు అలా కొంత దూరం ప్రయాణం చేసి సుబా అనే గ్రామం చేరి అక్కడ ఒక బ్రాహ్మణుడి ఇంట సంధ్యావందనాది కార్యక్రమాలు నిర్వహించి జపం చేసుకుంటున్నాడు. రాత్రి ఎనిమిది గంటలైంది. గ్రామాంతరం వెళ్ళిన గృహస్థు ఇంటికి తిరిగి వచ్చాడు. అతనికి ఒక ఆవు ఉంది. దొడ్డిలో దాన్ని కట్టేశారు. యజమాని పాలు పితకడానికి వెళ్ళి దూడను వదిలాడు. పాలు తాగాలనే ఉత్సాహంలో దూడ ఎగురుతూ యజమాని కాలు తొక్కింది. దాంతో కోపం వచ్చిన యజమాని కర్ర తీసుకుని దూడను నాలుగు బాదాడు. తరువాత పాలు పితికి మళ్లీ దూడను వదలకుండా వెళ్ళిపోయాడు. యజమాని చేతిలో దెబ్బలు తిన్న దూడ చూస్తూ నిలబడిపోయింది. కానీ దూడకు పాలు ఇవ్వలేదని తల్లి హృదయం కొట్టుకుపోయింది. అప్పుడు తల్లి బిడ్డల మధ్య సంభాషణ ఈ రకంగా జరిగింది.
దూడ ఇలా అంది, అమ్మా, ఎందుకు దుఃఖిస్తావు? పొరపాటున యజమాని కాలు తొక్కాను. అది పొరపాటుని గ్రహించకుండా నన్ను కొట్టాడు. దీనికి దుఃఖించి ప్రయోజనం ఏమిటి? పూర్వజన్మలో చేసుకున్న పాపం అనుభవించాలి కదా అని. దానికి ఆవు, బిడ్డ, జీవులన్నీ కర్మకు అధీనములే. కర్మఫలాన్ని అనుభవిస్తూ జీవి విర్రవీగడం లేదా దుఃఖించడం కేవలం అజ్ఞానం. మాయామోహితుణ్ణి అజ్ఞానం ఆవరిస్తుంది. నువ్వు చేసిన చిన్న తప్పు నిన్ను కొట్టడమే కాక పాలు కూడా తాగనివ్వలేదు. కాబట్టి ఆ విప్రుడకు పుత్రశోకం కలిగించాలి అనుకుంటున్నాను. అప్పటికి గాని నా కసి తీరదు అని పలికింది. దానికి దూడ, అమ్మా, పొరబడుతున్నావు. ఏ జన్మలో చేసిన పాపమో ఈ జన్మలో పశువులై పుట్టాము. మళ్ళీ బ్రహ్మహత్యా పాతకం ఎందుకు చేస్తావు అని అడిగింది. దానికి ఆవు, బిడ్డ, ఈ మాట నాకు తెలుసు. మాయనే జయించినవాడు సాక్షాత్తు భగవానుడే అవుతాడు. బ్రాహ్మణ బాలుణ్ణి చంపితే బ్రహ్మహత్యా పాతకం అని కదా నీ భయం. ఏం పర్వాలేదు. బ్రహ్మహత్యా పాతకం ఒక్కటే కాదు, పంచమహాపాతకాలు చుట్టుకున్నా వదిలించుకునే మార్గం నాకు తెలుసు. రేపు ఉదయమే ఆ బాలుణ్ణి కొమ్ములతో పొడిచి చంపుతాను. అప్పుడు బ్రహ్మహత్యా పాతకం వల్ల నా శరీరమంతా నల్లగా మారిపోతుంది. తరువాత ఆ పాపాన్ని తుడిచేసుకుంటాను. మళ్ళీ నా శరీరం తెల్లగా మెరుస్తూ ఉంటుంది అని పలికింది ఆవు. వాకిట్లో అరుగు మీద కూర్చున్న కర్మసిద్ధుడు ఈ మాటలన్నీ విన్నాడు. అతనికి ఎంతో ఆశ్చర్యం వేసింది. బ్రహ్మహత్యా పాతకం ఎలా తొలగిపోతుంది తెలుసుకోవాలి అనుకున్నాడు. మరనాడు ఉదయాన్నే బ్రాహ్మణ బాలుడు పాలు పితకడానికి ఆవు దగ్గరకు వచ్చి కూర్చున్నాడు. వెంటనే ఆవు ఆ బాలుణ్ణి కాళ్ళతో తన్ని కొమ్ములతో పొడిచి చంపేసింది. చూస్తూ ఉండగానే దాని శరీరం నల్లగా మారిపోయింది. అక్కడున్న వారంతా పిల్లవాడు మరణించాడని తెలిసి హాహాకారాలు చేస్తున్నారు. ఆవు పరిగెత్తుకుంటూ వెళ్లి నర్మదా నదీ తీరంలోని నందికేశ్వర తీర్థంలో మూడుసార్లు మునిగింది. అంతే, దాని శరీరం తెల్లగా మెరిసిపోతుంది. ఆశ్చర్యంగా చూస్తున్నాడు కర్మసిద్ధుడు. ఇంతలో ఒక దేవతా స్త్రీ అతనికి ఎదురుగా వచ్చి, ఎవరు నువ్వు అని అడిగింది. తన వృత్తాంతం చెప్పాడు కర్మసిద్ధుడు. ఈరోజు వైశాఖ శుద్ధ సప్తమి. నీ తల్లి అస్థికలను ఈ తీర్థంలో కలుపు. నేను గంగామాతను. నీ తల్లి పుణ్యలోకాలకు వెళ్తుంది అని చెప్పింది. గంగాదేవి మాట ప్రకారం తల్లి అస్థికలను అక్కడ నదిలో కలిపాడు కర్మసిద్ధుడు.
ఇంకా ఆశ్చర్యం, తల్లి దివ్య శరీరం ధరించి పుణ్యలోకాలకు వెళ్ళిపోయింది. ఇంతకీ ఆ తీర్థానికి నందికేశ్వర తీర్థమని పేరు ఎందుకొచ్చింది అంటే, పూర్వకాలంలో ఋషిక అనే బ్రాహ్మణ కన్య చిన్న వయసులోనే భర్తను కోల్పోయి నర్మదా నదీ తీరంలో శివలింగాన్ని ప్రతిష్ఠించి దీక్షతో అర్చన చేస్తుంది. ఆ సమయంలో మూలుడు అనే రాక్షసుడు ఆమె దీక్షకు భంగం కల్పించసాగాడు. అనేక రూపాలు ధరించి ఆమెను భయపెట్టసాగాడు. అవి భరించలేక ఆమె శంకరా పాహిమామంటూ బిగ్గరగా అరిచింది. ఆమెను రక్షించడానికి ముందుగా నందీశ్వరుడు, తరువాత శంకరుడు, తరువాత గంగా వచ్చారు. గంగాదేవి ఆమెను చూసి నీకేం కావాలో కోరుకో అంది. దానికి ఆమె, ఓ గంగా భవానీ, సంవత్సరంలో ఒక రోజున నేను స్నానమాడిన నదీ తీర్థంలో నీవు ఉండాలి అంది. ఆ రోజు వైశాఖ శుద్ధ సప్తమి కాబట్టి ఆ రోజున గంగాదేవి ఆ తీర్థంలో ఉంటుంది. అంతేకాదు, ఆ విప్రకాంత ఆర్తనాదం చేసినప్పుడు ముందుగా వచ్చినవాడు నందికేశ్వరుడు కాబట్టి దానికి నందికేశ్వర తీర్థము అనే పేరు వచ్చింది అంటూ వివరించాడు రత్నాకరుడు. శివపురాణము పన్నెండవ రోజు పారాయణం సంపూర్ణం.